గుడ్ ఈవినింగ్ అందరికీ. సో ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ కొన్ని మీడియాల్లో వారాహి వాహనానికి అనుమతి నిరాకరణ, అదేవిధంగా వారాహి అనుమతి లేదంటున్న అధికారులు అని చెప్పేసి ఆ, కొంత స్క్రోలింగ్ లాగా రావడం జరిగింది. అంటే ఆ, మనకి వారాహి వెహికల్ మాడిఫైడ్ వెహికల్ కమ్ము అది స్టేట్ అన్నిటికీ తిరుగుతాయి కాబట్టి ఇక్కడ మనము దాన్ని ఆ, మన చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్కి రెఫర్ చేయడం జరిగింది. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ నుంచి ఇప్పుడు పర్మిషన్ రావడం జరిగింది. ఇప్పుడు వెహికల్ కూడా వచ్చింది, దాంట్లో ఎక్కి మాట్లాడుతున్నారు. సో ఇది ఎక్కడ కూడా అంటే కమ్యూనికేషన్ గ్యాప్ రాకూడదు కాబట్టి దీనికి మన క్లారిటీ ఇస్తున్నాం. ఇది ఓన్లీ because of ఈ వెహికల్ స్టేట్ పూర్తిగా తిరుగుతాయని ఒకటి, రెండో ఒకటి మాడిఫైడ్ వెహికల్ కాబట్టి మనము ఇక్కడ నుంచి మన రిటర్నింగ్ ఆఫీసరు పైన చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్కి క్లారిటీ తెచ్చుకోవడానికి కోసం పంపించి వాళ్ళే ఇవ్వాలి. Because ఇది ఎంటైర్ స్టేట్కి తిరుగుతాయి కాబట్టి ఒకేసారి పర్మిషన్ ఇవ్వడం కాబట్టి చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ నుంచి మనకి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వచ్చిన వెంటనే, ఫైవ్ థర్టీ సిక్స్ అరౌండ్ వచ్చిన వెంటనే ఆ, వాళ్ళు ఆ వెహికల్ని యూజ్ చేసుకున్నారు. దీంట్లో ఎవరు కూడా దీన్ని ఆపడం కానీ దీన్ని బ్లాక్ చేయడం కానీ అలాంటి ఏం జరగట్లేదన్న క్లారిటీని మనం ఇస్తున్నాం. దానికోసం ఒక ఏమి కమ్యూనికేషన్ గ్యాప్ రాకూడదు కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది.